నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్ర బాబు. ఈరోజు భారతదేశంలోనే పెను సంచలనం సృష్టించిన అతి ముఖ్యమైన ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అనే విషయాలు విశ్లేషణ చేద్దాం. మరి రాజంపేట ఎంపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి గారు అరెస్ట్. ఈ విషయం నేను 2 రోజుల క్రితం ఒక వీడియో చేసి అప్పుడు అప్డేట్స్ లిక్కర్ స్కామ్లో చెప్తూ మిథున్ రెడ్డి గారు బెయిల్ తిరస్కరించబడుతుంది, నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఆయన అరెస్ట్ తప్పదు అని నేను చేశాను వీడియో. దాన్ని రిఫరెన్స్గా మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. దానికి కంటిన్యూషన్ సబ్జెక్ట్ ఇది నేను చెప్పాను, అదే జరిగింది. అది రాజకీయ పరిజ్ఞానం కావచ్చు, లీగల్ కమాండ్ సబ్జెక్ట్ కావచ్చు. అయితే మిథున్ రెడ్డి గారు అరెస్ట్ కాబడిన కేస్ క్రైమ్ నంబర్ 21/2024. ఆయన అరెస్టు కావటానికి పెట్టిన సెక్షన్స్ IPC 420, 409, 384, అవినీతి నిరోధక శాఖ చట్టం సెక్షన్ 7, 7A, 8, 12, 13, 1 sections ప్రకారం ఆయన్ని అరెస్ట్ చేశారు. అయితే ఈ కోర్టులో వాదనలు జరుగుతున్న నేపథ్యంలో మిథున్ రెడ్డికి సంబంధించిన అడ్వకేట్స్ కూడా వాదించింది ఏంటంటే criminal breach of trust section 409 అది అభ్యంతరకరం, అది చాలా స్ట్రాంగ్ సెక్షను, అది గనక పెడితే మినిమం 10 సంవత్సరాల నుంచి లైఫ్ కారాగార శిక్ష పడే సెక్షన్ కాబట్టి అది పెట్టొద్దు అని వీళ్ళు కొంత అభ్యంతరాలు తెలిపారు. అంటే ఇప్పుడున్న సెక్షన్స్ పెట్టిన సెక్షన్స్ అన్నింటిలో కూడా criminal breach of trust section 409 అనేది చాలా స్ట్రాంగ్ సెక్షను. ఏదేమైనా ఈ సెక్షన్స్ అన్నింటిలో కూడా ఆయన కన్సిడర్ చేసి వీడిని అదుపులోకి రిమాండ్లోకి తీసుకున్నారు. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పోలీస్ వాళ్ళు కస్టడీ పిటిషన్ వేస్తారు ఈరోజు కానీ రేపు కానీ. ప్యారలల్లీ మిథున్ రెడ్డి గారికి సంబంధించిన అడ్వకేట్స్ బెయిల్ పిటిషన్ కూడా వేస్తారు. ఏం జరుగుతుందో చూడాలి. కస్టడీకి తీసుకొని విచారించవలసిన అనివార్య పరిస్థితి అవసరం అని కూడా హైకోర్టు అభిప్రాయపడిన విషయాన్ని నేను రిఫర్ చేస్తున్నాను. High court order number 2094 dated 15th July 2025 page number 44లో bail reject చేస్తూనే కస్టోడియల్ ఇంట్రాగేషన్ is essential అని హైకోర్టు అభిప్రాయపడింది. ఈ అభిప్రాయం ఎందుకు పడిందంటే సుప్రీంకోర్టు వాళ్ళు దానికంటే ముందు బెయిల్ రిజెక్ట్ చేస్తూ హైకోర్టుకి వెళ్ళమని చెప్పినప్పుడు ఇది పొలిటికల్ నేర దురుద్దేశంతో కూడుకున్నది ఏమన్నా ఉందా విచారించమని చెప్పారు. దాన్ని బేస్ చేసుకొని హైకోర్టు వాళ్ళు no political vendetta in this case, ఈయన్ని ఇన్వెస్టిగేషను ఇంట్రాగేషను చేయటం అనివార్యం అని కూడా హైకోర్టు వాళ్ళు వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యల్ని మనం ఎలా చూడాలి అంటే ఇప్పుడు జగన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇది రాజకీయంతో కుట్రతో కూడిన అరెస్ట్ అని అంటున్నారు కదా, అది కాదు అన్న విషయం నేను రిఫర్ చేయడం కోసం కోర్టు వ్యాఖ్యలను నేను పరిగణలోకి తీసుకున్నా. అంతేకాకుండా ఇదే ఆర్డర్స్లో పేజ్ నెంబర్ 17 పాయింట్ నెంబర్ 30 ఏం చెప్తుందంటే, మిథున్ రెడ్డి గారికి సంబంధించిన ఫ్యామిలీ బిజినెస్ కంపెనీలుగా చెప్పబడుతున్న PLR projects private limited, Shivashakti dairy private limited అనే కంపెనీల్లోకి మద్యం సొమ్ము అందులోకి ట్రాన్స్ఫర్ కాబడింది అని ఎస్టాబ్లిష్ అయింది. అదేవిధంగా మరి తెలిసో తెలియకో మిథున్ రెడ్డి గారు 24/4/2024 ఎలక్షన్కి ముందు సబ్మిట్ చేసిన అఫిడవిట్లో ఈ సొంత కంపెనీల్లో అమౌంట్ వచ్చినట్టుగా కూడా చూపించారు. సో ఎవిడెన్స్ చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది. ఈ మిథున్ రెడ్డి గారి పాత్ర లిక్కర్ స్కామ్లో ప్రధానంగా పోషించారు. రాజకసిరెడ్డి దగ్గర నుంచి గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి దగ్గరికి పైసలు రావటం, అక్కడి నుంచి మిథున్ రెడ్డి మళ్ళీ విజయసాయి రెడ్డి దగ్గరికి వెళ్ళటం, అక్కడి నుంచి బిగ్ బాస్ జగన్ రెడ్డి గారి పేరు కూడా మన ఈ ఛార్జ్ షీట్లో ప్రస్తావించడం జరిగింది. ఆ విషయాలతో పాటుగా మిథున్ రెడ్డి గారు ప్రతిసారి అంటూ ఉంటారు, నాకేం సంబంధం, నేను ఎంపీని కదా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్తో అని. కాబట్టే వీళ్ళు టెక్నికల్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ అన్నీ ప్రొడ్యూస్ చేసి అడిగినప్పుడు తప్పించుకోలేని పరిస్థితి ఏర్పడింది. మిథున్ రెడ్డి గారు ఏ రోజు, ఎక్కడ, ఏ డేటు, ఏ టైము, ఏ ప్లేసు, ఎవరిని కలిశాడు, ఎక్కడ ఎగ్జాక్ట్గా కలిశారు, వాళ్ళ ఫోన్ నంబర్లు ఏంటి, ఆ డీటెయిల్డ్ డేటా కూడా మొత్తం ఆ డాక్యుమెంట్లో క్లియర్గా ఉంది. అంత డేటా ముందు పెట్టినప్పుడు నేను ఎవరిని కలవలేదు అని అనటానికి ఛాన్సే లేదు. రెండోది, ఆ పైసలు ఇందులోకి వచ్చినట్టుగా ఎవిడెన్స్ ఉంది కాబట్టి తప్పించుకోవడానికి అవకాశం లేని పరిస్థితుల్లో ఈయనకి ఇట్లా కావచ్చింది. ఇంకొక అంశం మనం గమనించినట్టయితే సిట్టు కూడా చాలా ప్రొఫెషనల్గా, ఫాస్ట్గా, దూకుడుగా ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో ముందుకెళ్తుంది. కాబట్టే ఈరోజు 304 పేజీల ఛార్జ్షీట్లో 40 మంది నిందితులు, 268 మంది సాక్షులు, మరి ప్రిలిమినరీ ఛార్జ్షీట్ వేశారు, ఇంకా 20 డేస్లో ఫైనల్ ఛార్జ్షీట్ సబ్మిట్ చేస్తారు, 12 మందిని అరెస్ట్ చేశారు, 62 కోట్లు సీజ్ చేశారు. ఇవన్నీ కూడా చాలా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కలెక్ట్ చేశారన్న విషయం మనకు అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మిథున్ రెడ్డి గారికి సంబంధించిన కంపెనీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో 6,000 కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. ఎలా కాంట్రాక్ట్స్ 6,000 కోట్లు ఎట్లా వచ్చినాయి అనేది ఒక క్వశ్చన్ అయితే, మిథున్ రెడ్డి కానీ వాళ్ళ తండ్రి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఎందుకు భయపడుతున్నారంటే, ఒకసారి ఈ కేసులో ఈయన అరెస్ట్ అయితే ఇంకా ఈయన మీద ఉన్న రిమైనింగ్ కేసెస్ అన్నీ కూడా పీటీ వారెంట్స్ ఎగ్జిక్యూట్ చేయటం వల్ల పోసాని కృష్ణమురళిలాగా, వల్లభనేని వంశీలాగా ఆ కేసులు 1 by 1 వస్తూ ఉంటే జైలు జీవితం కంటిన్యూ గడపవలసి వస్తుందని ఒక భయం ఉంది. అందులోనే ప్రస్తావించిన అంశం ఏంటంటే, పీలేరు ఏరియాలో 400 కోట్ల ప్రభుత్వ భూమిని వీళ్ళు కబ్జా పెట్టారని, ఒక 100 కోట్ల విలువ గల APIIC Andhra Pradesh industrial infrastructure సంస్థకి సంబంధించిన ల్యాండ్ను కూడా వీళ్ళు ఇళ్ల స్థలాలుగా వేశారని, ఇవన్నీ ముందుకు వస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి వీళ్ళు భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ మీద ఉన్న కేసెస్ అటువంటి. ఈయన ఈ కేసులో అరెస్ట్ కాబడటానికి ప్రధానమైన కారణం ఈ ఎవిడెన్సెస్ అన్నీ ఉండటం ఒకటైతే, ఇందులో జగన్ రెడ్డి గారి పేరు కూడా ఈ ఛార్జ్ షీట్లో 305 పేజీల ఛార్జ్ షీట్లో ప్రస్తావనకి తీసుకొచ్చారు సిట్టు వాళ్ళు. దాంట్లో పేజీ నంబర్ జగన్ రెడ్డి గారి పేరు ప్రస్తావన వచ్చిన page number 298, page number 131, ఈ రెండు పేజీల్లో అంతిమ లబ్ధిదారులుగా బిగ్ బాస్గా ఈ మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి ద్వారా రాజకసి రెడ్డి నుంచి మొదలు పెడితే ఈ ఛానల్ ద్వారా అంతిమ లబ్ధిదారుగా జగన్ రెడ్డి గారి పేరు క్లియర్గా ప్రస్తావించారు. Page number 128 and page number 131 ఆ ఛార్జ్ షీట్లో ప్రస్తావించారు. కాబట్టి నెక్స్ట్ మరి అంతిమ లబ్ధిదారుల దగ్గరికి ఈ మిథున్ రెడ్డి గారి ఇన్వెస్టిగేషను, ఇంట్రాగేషన్ తర్వాత అనివార్యమైన పరిస్థితుల్లో వెళ్ళే అవకాశం స్పష్టంగా మనకి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళంతా ఆడిన విషయం చిన్న విషయం కాదు. బ్రాండెడ్ లిక్కర్ని కిల్ చేసి మరి వీళ్ళ పిచ్చి మందుని తీసుకురావటం ఒకటైతే, ఎంతోమంది ప్రాణాలు కోల్పోవటానికి కారణం ఇంకొకటైతే, మరి ఆ టైంలో ఆంధ్రప్రదేశ్లో వేరే స్టేట్ నుంచి లిక్కర్ తీసుకురావద్దని బ్యాన్ పెట్టడం వల్ల ఎవరన్నా తీసుకొచ్చిన లిక్కర్ ఏదైతే ఉందో 65 లక్షల లీటర్ల లిక్కర్ సీజ్ చేశారు ఆ టైంలో. మరి 65 లక్షల లీటర్ల లిక్కర్ ఏమైంది, అది ఎక్కడికి వెళ్ళింది, దాని పైసల సంగతి తెలియవలసి ఉంది. ఇంకొక అంశం ఏంటంటే మరి అప్పట్లో ఈ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామిని కూడా పిలిచారు. ఆయన ఈరోజు అటెండ్ అవ్వవలసి ఉంది, అనివార్య కారణాల వల్ల అవ్వట్లేదు. 1-2 రోజుల్లో అటెండ్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత ఇంకొకరి జగన్ రెడ్డి గారు తప్పించుకునే అవకాశం లేదు. ఎందుకంటే జీవో నంబర్ 357 2019 ఆ జీవో రిలీజ్ చేయటం వల్ల జగన్ రెడ్డి గారికి బాధ్యత లేదా? ఇంకొక అంశం కూడా ఛార్జ్షీట్లో ప్రస్తావించారు. అనొచ్చు జీవో రిలీజ్ చేశారంటే అది జాయింట్ డెసిషన్, క్యాబినెట్ డెసిషన్ అని చెప్పవచ్చు. కానీ క్యాబినెట్ డెసిషన్ లేకుండా జీవో నంబర్ 357 జగన్ గారి ఆధ్వర్యంలో రిలీజ్ చేయబడింది అనేది కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఇంకొక అంశం, జగన్ రెడ్డి గారి పార్టీ మాట్లాడుతున్నారు, లిక్కర్ ఆదాయం పెరిగితే కదా కమిషన్ వచ్చేది, లిక్కర్ ఆదాయం తగ్గింది మా పీరియడ్లో, కమిషన్ ఎట్లా వస్తుంది అని. దానికి నేను ఎగ్జాంపుల్ చెప్తాను. 2018-19లో లిక్కర్ ఆదాయం 17,347 క్రోర్స్ జగన్ రెడ్డి గారి ఆ టైం ఆ పీరియడ్లో ఒక సంవత్సరం ఉంది నేను తీసుకుంటే. మరి 2023-2024 ఆ టైం ఒకసారి మనం పరిశీలించినట్టయితే 25,083 క్రోర్స్. అంటే జగన్ రెడ్డి గారు వచ్చిన కాలం ఒక సంవత్సరం, జగన్ రెడ్డి గారు రావడానికి ముందు ఒక సంవత్సరం లిక్కర్ సేల్స్ మనం ఇన్కమ్ చూసుకుంటే జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెరిగింది.
మరి వాళ్ళు అంటున్నారే తగ్గింది కదా అని, తగ్గలేదు, పెరిగింది. రెండోది, ఆదాన్ డిస్టిలరీస్, లీలా డిస్టిలరీస్ అనే రెండు సంస్థలు లిక్కర్ పాలసీ ఫ్రేమ్ అయిన తర్వాత పెట్టారు. వాళ్ళకి ఏ బేసిస్ తీసుకొని ఆర్డర్ ఇచ్చారో అన్నది వీళ్ళకే తెలియాలా. ఈ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ బెయిల్కి సంబంధించిన విషయాల్లో పొలిటికల్ వెండెక్టా లేదు, కంపల్సరీ ఇన్వెస్టిగేషన్ చేయాలా అన్న చెప్పిన అంశాన్ని కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాలా. వీళ్ళు ప్రధానంగా చేసిన స్కామ్ ఒకసారి మనం పరిశీలించినట్టయితే, ఈ బ్రాండెడ్ వాళ్ళని కిల్ చేయటం, ఆటోమేటిక్ ఆర్డర్ను తీసేసి మాన్యువల్ ఆర్డర్కి పెట్టడం, సొంత బ్రాండ్ లిక్కర్ పెట్టడం, కమిషన్లు తీసుకోవటం, ఇవన్నీ అంశాలు మెయిన్ ప్రధాన అంశాలుగా మనం చెప్తే, వీళ్ళు చేసింది ఏంటంటే కమిషన్లు ఎలా తీసుకున్నారు అనేది వెలుగులోకి ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే, ఒక శాస్త్రజ్ఞుడు, ఒక సైంటిస్ట్ ఎంత శ్రద్ధగా ప్రెషియస్గా పనిచేస్తాడో, డెసిషన్ తీసుకుంటారో అంత శ్రద్ధగా లిక్కర్ స్కామ్ ఫ్రేమ్ చేశారు వీళ్ళు. అంత పకడ్బందీగా కాంప్లికేటెడ్గా ఐపీఎస్, ఐఏఎస్ను వాడి, ఐఐటిఎన్స్ను వాడి, అంత బ్రెయిన్స్ ఇంటలెక్చువల్స్ను వాడి ఈ స్కీమ్ భారీగా ప్లాన్ చేశారు, స్కెచ్ చేశారు అని అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు. నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇమిటేషన్ బ్రాండ్ తీసుకొచ్చారు అంటే బ్రాండెడ్ కంపెనీస్ని కిల్ చేయటం వల్ల దానికి సిమిలర్ బ్రాండ్ ఒకటి పెట్టి పిచ్చి మందు, నాణ్యత లోపం, కల్తీల ముందు, అడల్టరేషన్ ముందు, రేటు తక్కువ ముందు తీసుకొచ్చి రేటు పెంచి కమిషన్లు దొబ్బారు. అది ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, వాళ్ళు ప్రస్తావించిన అంశాలు నేను చెప్తాను. హానీ బీ గోల్డ్ బ్రాండీ అని ఒక బ్రాందీ ఉంది, బ్రాండెడ్ బ్రాందీ. దానికి వాళ్ళు కమిషన్ ఇవ్వనంటే వీళ్ళు ఏం చేశారంటే సొంత ఫ్యాక్టరీస్లో, ఇప్పుడు Adan distilleries, Leela distilleries, SPY agro distilleries, ఇవన్నిట్లో ఏం చేశారంటే హానీ బీ బ్రాందీని సిమిలర్గా ఉండే పేరు పెట్టారు. అది ఒరిజినల్గా 696 రూపీస్ ఉంటే వీళ్ళు 1037 రూపీస్ పెట్టారు. పేరు కొద్దిగా మార్చి ఇమిటేషన్ బ్రాండ్ అని కూడా అనవచ్చు దీన్ని. దీనివల్ల వీళ్ళకి జరిగిన లబ్ధి 24.39 క్రోర్స్. ఒక ప్రోడక్ట్ నేను చెప్పింది. ఇంకొక ప్రోడక్ట్ తీసుకుంటే Bacardi black classic white rum, అది ఒరిజినల్గా బ్రాండెడ్ వైట్ రమ్. దాని ప్లేస్లో ఏం చేశారు, Bacardi black ultra premium white rum కొద్దిగా పేరు మార్చారు. అది ఒరిజినల్గా 1879 రూపీస్ ఉంటే వీళ్ళు 3079 పెట్టారు. దానివల్ల కంపెనీకి వీళ్ళు ఎక్సెస్ 80.92 క్రోర్స్ కంపెనీకి ఎక్సెస్ పే చేశారు. ఆ ఎక్సెస్ పే చేసిన అమౌంట్ కంపెనీ వాళ్ళు వీళ్ళకి ముడుపులు ఇచ్చారు. ఇక్కడ ఇది లాజిక్. కంపెనీలకి ఎక్సెస్ పే చేశారు, రేట్లు పెంచేసి ఆ పే చేసిన అమౌంట్ కంపెనీ వాళ్ళు యథావిధిగా వీళ్ళకి బ్యాక్ ఇచ్చారు. ఇప్పుడు అర్థమైందిగా మతలబ్ ఎట్లా జరిగిందో. ఇంకొకటి for example Bagpiper Premier whisky అని ఒకటి బ్రాండెడ్ ఉంది. వీళ్ళు ఏం చేశారంటే Bagpiper గోల్డ్ రిజర్వ్ అని పెట్టారు. అది 696 రూపీస్ ఉంటే 1759 రూపీస్. దానివల్ల ఆ కంపెనీకి 92.25 క్రోర్స్ వెళ్ళినాయి. అది ఎక్కడికి వచ్చినాయి? వెనక్కి బ్యాక్ వచ్చేసినాయి. ఆ తర్వాత మంజీరా బ్లూ సెలెక్ట్ విస్కీ, దానికి ఏం చేశారు? మంజీరా బ్లూ ప్రీమియం విస్కీ అని పెట్టారు. 623 రూపీస్ని 853 రూపీస్ చేయటం వల్ల ఆ కంపెనీకి, ఆ సదరు కంపెనీకి 18.2 క్రోర్స్ ఎక్సెస్ వెళ్ళినాయి, అవి ఇటు వచ్చేసినాయి. ఓల్డ్ టైమర్ డీలక్స్ విస్కీ అనే దాన్ని ఓల్డ్ టైమర్ బ్లూ క్లాసిక్ విస్కీగా ఇమిటేషన్ బ్రాండ్ తీసుకొచ్చి 696 దాన్ని 853 రూపీస్ చేయటం వల్ల ఆ పర్టికులర్ కంపెనీకి 98.9 క్రోర్స్ ఎక్సెస్ వెళ్ళినాయి. ఆ ఎక్సెస్ వెళ్ళిన అమౌంట్ ఏం చేశారు కంపెనీ వాళ్ళు? వీళ్ళకి మళ్ళీ వెనక్కి ఇచ్చేశారు. ఇది ఇక్కడ మతలబ్, ఇక్కడ లాజిక్. ఈ స్కీమ్లో ప్రధానంగా ఎలా ముడుపులు వచ్చినాయి అనే విషయానికి వెలుగులోకి ఛార్జ్ షీట్లో వెలుగులోకి వచ్చిన అంశాలు. నేను ఓన్లీ 5 ఎగ్జాంపుల్సే తీసుకున్నాను. ఈ విధంగా ఇమిటేషన్ బ్రాండ్ తయారు చేయటం, సొంత కంపెనీలో లో క్వాలిటీ తయారు చేయటం, ఎక్కువ అమౌంట్ వాళ్ళ దగ్గర ఛార్జ్ చేయటం, ఆ అమౌంట్ కంపెనీ వాళ్ళు వీళ్ళకి యథావిధిగా ఇచ్చేశారు, ఎందుకంటే వాళ్ళ ప్రాఫిట్ వాళ్ళకు ఉంది కాబట్టి. ఈ విధంగా కిక్ బ్యాక్స్ వచ్చినాయి. దీంతో పాటుగా విదేశాలకు డబ్బులు తరలి వెళ్ళినాయి, అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేశారు. ఇండియాలో కూడా డెన్లు ఏర్పాటు చేసుకున్నారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారు, సినిమాల్లో పెట్టుబడులు పెట్టారు, IT కంపెనీలు పెట్టారు. ఈ ఒకటి లేదని లేదు, అన్ని రకాలుగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకున్నారు. తర్వాత 90% బిగ్ బాస్కి వెళ్ళినాయి అని తేల్చారు. ఇప్పుడు నేను చెప్పిన ఛార్జ్షీట్లో జగన్ రెడ్డి గారి పేరు ప్రస్తావనకు వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఫైనల్ వీళ్ళు ఛార్జ్షీట్ వేసేటప్పుడు జగన్ రెడ్డి గారి పేరు వస్తుందని ఆశిస్తూ ఉన్నారు. మిథున్ రెడ్డి గారిని కస్టడీలోకి తీసుకున్నప్పుడు మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ఏదేమైనా కూడా లిక్కర్ కేసు మరిన్ని మలుపులు తిరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు మీ ముందు అప్డేట్స్తో వస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.